హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలకు సంబంధించి నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ప్రకటించారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే డ్వాక్రా మహిళలకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి పక్కనే మీకు బెల్ సింబల్ కూడా కనిపిస్తుందండి, దానిపైన ఆల్ పైన మీరు క్లిక్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, రీసెంట్లీ మన యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా బాధ్యతలు స్వీకరించారో, సో ఆ యొక్క ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చేందుకు సాయశక్తులా ప్రయత్నిస్తున్నామని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్లీ ప్రకటించారన్నమాట. అందులో భాగంగానే మనకు ఇచ్చిన మాటని ప్రతి ఒక్క హామీని కూడా నిలబెట్టుకునే విధంగా రీసెంట్లీ పెన్షన్లు కూడా అయితే పెంచారు. పెంచినటువంటి పెన్షన్లన్నింటినీ కూడా అందుబాటులోకి తీసుకువచ్చినటువంటి మన యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తాజాగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక ఊహించని శుభవార్త ప్రకటించారండి. సో ఆ యొక్క శుభవార్తకు సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ కూడా వడ్డీ లేకుండా పది లక్షల రూపాయల రుణాన్ని మంజూరు చేయబోతున్నారు. ఆర్థికంగా వారు ఎదిగేందుకు ఈ యొక్క డబ్బులు ఉపయోగపడుతుందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇక ఎన్నికల సమయంలో ప్రతి నెల కూడా మహిళలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ యొక్క పథకానికి సంబంధించి కేవలం మనకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన వారు మాత్రమే అర్హులని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఎవరైతే ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించినటువంటి డ్వాక్రా మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని మరో గుడ్ న్యూస్ కూడా ప్రకటించారండి. సో వీళ్ళకి దాదాపు మూడు లక్షల రూపాయల వరకు సబ్సిడీ కింద రుణాలు అయితే ఇస్తారన్నమాట. ఈ యొక్క సబ్సిడీ కింద ఇచ్చేటువంటి రుణాలకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గరిష్టంగా యాభై శాతం వరకు సబ్సిడీని అయితే మనకు ప్రొవైడ్ చేస్తుంది. మనకు ఆ యొక్క యాభై శాతం అనగా మనకు గరిష్టంగా యాభై వేల రూపాయల వరకు ఈ యొక్క సబ్సిడీ కింద అయితే వాళ్ళకి రుణాలు ఇస్తుందన్నమాట. అయితే వాళ్ళు రుణాలు మాత్రం లక్ష రూపాయలు కనుక తీసుకున్నట్లయితే వాళ్ళకి యాభై వేల రూపాయలు అనేది ప్రభుత్వానికి తిరిగి చెల్లించాలి. మరొక యాభై వేల రూపాయలు అనేది వాళ్ళకి గవర్నమెంట్కి అయితే మనం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదనమాట. సబ్సిడీ కింద తీసేస్తారు. సో ఈ యొక్క విధి విధానాలతో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు కేవలం మనకు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు మాత్రం ఈ యొక్క డ్వాక్రా మహిళలు అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ యొక్క సబ్సిడీ లోన్లు అయితే ప్రవేశపెట్టారండి. ఈ యొక్క లోన్లు అన్నిటి కూడా మనకి నెలాఖరికంతా కూడా విడుదలైతే చేస్తారు. ఈ యొక్క సబ్సిడీ లోన్లు మాత్రం ఈ నెల అయితే మనకు క్లియర్ అయితే చేసుకుంటారన్నమాట. అంటే మనకు అమ అమలు అయితే చేస్తారు. వచ్చే నెలలో మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అన్ని గ్రూపులకు ఒక్కొక్క గ్రూపుకి వచ్చేసి పది లక్షల రూపాయల వరకు మనకు శాంక్షన్ అయితే చేస్తారన్నమాట. సో వడ్డీ లేని రుణాలు అనమాట. సో పది లక్షల రుణాలు అనేవి మనకు ఏ విధంగా ఇవ్వబోతున్నారంటే మనకు ఒక్కొక్క సభ్యురాలు కూడా పది లక్షల రూపాయల చొప్పున అయితే మనకు రుణాలు అయితే ఇస్తారండి కొంతమందికి. సో వాళ్ళు ఏదైనా సరే చిన్న లేదంటే మనకు చిన్న చిన్న పరిశ్రమలు ఏదైనా సరే కుటీర పరిశ్రమ ఇంటి దగ్గర కానీ చిన్న చిన్న షాప్స్ కానీ ఇట్లాంటివి పెట్టుకున్న పిండి మిల్లు, సో ఇలాంటివి పెట్టుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా సపరేట్గా మనకు పది లక్షల రూపాయల వరకు రుణాలు అయితే అందిస్తారన్నమాట. సో ఆ యొక్క రుణాలు వచ్చేసి మనకు కేవలం సున్నా వడ్డీతో అయితే మనకు రుణం అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. వడ్డీ లేకుండానే మనకి యొక్క మనకు డ్వాక్రా మహిళలకు వరకే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. సో పొదుపులో లేనటువంటి మహిళలకైతే ఈ పథకం వర్తించదండి. సో పొదుపులో ఉన్నా లేకపోయినా మనకు ఆడబిడ్డ నిధి పథకం కింద మాత్రం పదిహేను వందల రూపాయలనైతే ఇవ్వాలి. కానీ దీనికి సంబంధించినంత వరకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. ఫర్దర్గా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా నేనైతే మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ప్రస్తుతానికి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు మాత్రం వచ్చినటువంటి ఊహించని శుభవార్త ఇదేనండి. సో పది లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణం అయితే ఇస్తారు. అలాగే దీంతో పాటుగా ఎస్సీ ఎస్టీ మహిళలు ఎవరైనా పొదుపు గ్రూపుల్లో కనుక ఉంటే అటువంటి వారికి వచ్చేసి మనకు సబ్సిడీ లోన్లు అయితే మనకు ప్రొవైడ్ చేస్తారన్నమాట. సో కొంత అమౌంట్ మనం కట్టాలి. గరిష్టంగా మనకు యాభై వేల రూపాయల వరకు సబ్సిడీ అయితే పోతుంది. మనకు మూడు లక్షల రూపాయల వరకు రుణ పరిమితి అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధ ఈ యొక్క విధి విధానంతో మనకు రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు ఈ యొక్క నెలాఖరికంతా కూడా అయితే ఈ యొక్క రుణాలన్నింటి కూడా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఫర్దర్గా ఈ పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా, డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. Thank you for watching.